ఓకేనా సార్ సాక్షి రాలా నెక్స్ట్ టైం పట్టుకురా నెక్స్ట్ టైం పట్టుకురండి సాక్షినిక్కడ ఉన్నా కదా ఏ మరో సాక్షి టీవీ నైన్ రాలా వచ్చాడు టీవీ నైన్ వచ్చాడు వచ్చాడు రెడీగా ఉన్నాడు ఓకే బాస్ థ్యాంక్ యూ సార్ జై హింద్ పార్టీ ఆఫ్ కదా సార్ విచిత్రం ఏంటంటే విచిత్రం ఏంటంటే చేయకపోతే ఏమో ప్రైవేటీకరణని మీరే అడుగుతారు ఇస్తేమో ప్రజల డబ్బు వృధా చేస్తాను అన్న ఒక మాట విశాఖ ఉక్కుకి చాలా ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఆనాడు విశాఖకు ఆంధ్రుల హక్కు అని ఎంతోమంది త్యాగాలతో విశాఖ ఉక్కు ఏర్పడింది కొంతమంది అధికారుల ఇన్నెఫిషియన్సీ వాళ్ళనే మళ్ళీ ఐమ్ రిపీటింగ్ కొంతమంది అధికారుల ఇన్ఎఫిషియన్సీ వాళ్ళనే ఆ ఉక్కు ఫ్యాక్టరీ ఇలాంటి పరిస్థితికి వచ్చింది లేదంటే ఇట్ ఇస్ వన్ ఆఫ్ ద హయ్యెస్ట్ ప్రాఫిట్ మేకింగ్ విశాఖకు ఉన్న టెక్నాలజీ కూడా అద్భుతమైన టెక్నాలజీ అన్న నేను హైదరాబాద్ నిల్లు కట్టుకున్నప్పుడు విశాఖ స్టీలే వాడా ఇప్పుడు అమరావతిలో ఇల్లు కట్టబోతున్నా విశాఖ స్టీలే వాడతా ఎందుకంటే నన్ను నమ్ముకుంది ఆ స్టీల్ క్వాలిటీ ఒక నిమిషం ఏంటండి కూర్చోండి క్వాలిటీ పేరు నాకు నమ్మకం అంటే అంత మంచి టెక్నాలజీ ఉంది విశాఖ కొంతమంది లీడర్షిప్ వల్ల దెబ్బతిని అది నిర్మలా సీతారామన్ గారితో కూడా చర్చ జరిగింది పక్కన పొంది లీడర్షిప్ని మేము తీసుకొస్తాం నన్ను దారిలో పెడతాం డివిడెండ్ ద్వారా ఉద్యోగాల ద్వారా మళ్ళీ దేశాన్ని తిరిగి మేము డబ్బులు ఓకేనా పాపం ఇవాళకి చూడ కారిపోతున్నాయి ఒక్క నిమిషం మళ్ళీ సమాధానం చెప్పితే పారిపోయిన మీరే రాస్తారు బాగండి చెప్పండి సార్ సారీ రిపీట్ చేయండి సార్ సాయిరెడ్డి గారు ఏమన్నారండి రాజకీయ సన్యాసం తీసుకుంటున్నా అని చెప్పారు ఇంక మళ్ళీ దాని పార్టీలో చేరేదండి టీడీపీలో చేరేది అది కేసు ఎందుకంటే మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టడం లేని ఎందుకు తీసుకుంటా మా కార్యకర్తల పైన కేసులు పెట్టడం ఎందుకు తీసుకుంటా అరే నా పైన కూడా ఉన్నాయి స్వామి ఎస్సీ ఎస్టీ కేసు ఉంది నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది అయిన ఇప్పుడు జరుగుతున్నాయి కదా సార్ తీసుకోవాలమ్మా

స్వామి గారు చెప్పారు నేను చెప్పా ఇంకెంతమంది చెప్పాలి స్వామి ఇంకెంత హామీ ఇవ్వాలి అరే ప్రైవేటీకరణ జరగదని చెప్తే మళ్ళీ ఇంకా డౌట్ ఏంటి స్వామి ఒక్క నిషం మీరు ఏమి మీడియా స్వామి ఒక్క నిషం మీరు కొంచెం చదవాలి స్వామి ప్రైవేటీకరణ జరగదని చెప్పిన తర్వాత ఇంకేం డౌట్ స్వామి నేను స్ట్రైట్ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతున్నా ప్రైవేటీకరణ జరగదని నేను హామీ ఇచ్చా నిధులు తీసుకొచ్చాం క్యాప్టేషన్ చేస్తాను ఇంకేం హామీ ఇవ్వాలి నీకు బాండ్ పేపర్ అని రాసేవాళ్ళ ఒక నిషాం బాండ్ పేపర్ అని రాసేవాళ్ళ నీకు అందరు జగన్ లాగా ఉండరు గుర్తు పెట్టుకో ఏం స్వామి మీరు కూడా అటు మాడితే అది కాదు అడిగేదాన్ని కూడా ఒక అర్థం ఉండాలి సార్ ఒక్క నిమిషం మీడియా మిత్రులు కూడా మీరు ఆలోచించండి ఈ ప్రశ్న ఏమైనా అర్థం ఉందా ఇప్పుడు నేను ప్రైవేట్ గారి జరగనియనని నేను హామీ ఇచ్చా ఏడు నెలలో ఎంపీ గారు పోరాటం వల్ల ఎమ్మెల్యేలు పోరాటం వల్ల పదహారు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చాం భారతదేశం వ్యాప్తంగా అన్ని ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేటీకరణ జరిగే సమయంలో విశాఖ ఉక్కుకే కేవలం విశాఖ ఉక్కుకే పదకొండు వేల కోట్ల రూపాయలు ఎక్విటీ రూపంలో నాట్ డెట్ ఎక్విటీ రూపంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది రాష్ట్ర ప్రభుత్వం కూడా సుమారుగా రెండు వేల పైచి కోట్ల రూపాయలు ఎక్విటీ రూపంలో తీసుకొస్తుంది మళ్ళీ ప్రైవేటీకరణ అడుగుతాడు నాకే అర్థం కదా నీకు ఎంత సమాధానం చెప్పాల మీరే చెప్పండి నాకు అర్థం నిమిషం నేను చాలా స్పష్టంగా దీని గురించి చెప్పదలుచుకున్నా పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేదు ఈరోజు ఎందుకంటే డైరెక్ట్ యజమాని అకౌంట్లో మేము వేస్తామని హామీ ఇచ్చాం రైట్ ఆల్రెడీ ఫైనాన్స్ కూడా కేటాయించాం ఓన్లీ ఇష్యూ ఏంటంటే కేంద్రం నుంచి దళితులకి కేంద్రం నుంచి డబ్బులు వస్తామా అది లింకింగ్ ప్రాసెస్ లో అయిపోతుంది పొరలో రిలీజ్ సో డైరెక్ట్ అకౌంట్లో వేస్తాం మీరు పిల్లల అకౌంట్ తల్లిదండ్రులకు ఎలాంటి ఇబ్బంది లేదు మళ్ళీ పిల్లలు చదివించుకోవచ్చు యజమాని అకౌంట్లో వేస్తా ఒక నిమిషం ఎవరు ఇవ్వట్లేదు నాకు చెప్పండి కఠినంగా యాక్షన్ తీసుకుంటా ఒక నిమిషం నేను యాక్షన్ తీసుకుంటా ఒక నిమిషం నేను యాక్షన్ ఒక నిమిషమ్మా నేను పూర్తి చేయను సార్ ఆగండి సార్ సార్ మీరు నేనండి నినండినండి మేము కలెక్టర్ గారికి క్లియర్గా చెప్పాము ఆల్ మేనేజ్మెంట్స్తో మాట్లాడమని చెప్పాము ఎవరినట్టే చేస్తే కఠినంగా మేము యాక్షన్ తీసుకుంటాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు పిల్లలు ఆగే ఎగ్జామ్ రాసుకోవచ్చు డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్లో డబ్బులు వేసే బాధ్యత మాది ఓకేనా ఇప్పుడు ఒక నిమిషం గత ప్రభుత్వం ఒక నిమిషం చప్పట్లో కొట్టే మళ్ళీ గత ప్రభుత్వం సుమారుగా మూడు మూడు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టిపోయింది ఎందుకు పెట్టారో వాళ్ళని అడగండి కోడిగుడ్డుని అడగండి ఒకసారి ఎందుకు బకాయిలు పెట్టిపోయినాడు మూడు వేల కోట్ల రూపాయలు మేము కట్టాల్సిన అవసరం కడతాం టైం పడతాం ఇంకా ముందర ఇయర్ రెగ్యులరైజ్ చేయాలి బకాయిలు కూడా తేజ్మైన మేము చెల్లిస్తాం ఓకే తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చూస్తున్నాను అంతే నాకు అవసరం లేదు అలా ఒక్క నిమిషం చంద్రబాబు నాయుడు గారు నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఆహార నిస్సలు నేను కష్టపడతా పని చేస్తా పార్టీని బలోపేతం చేస్తా అంతేగాని పార్టీకి చెడ్డ పేరు మటుకు నేను తీసుకురాను మీరు చూసారు పాదయాత్రకి వెళ్ళా నా వల్ల పార్టీకి ఏనాడో ఒక ఇబ్బంది కదా నేను ఒక క్రమశిక్షణతో పార్టీ నాకు ఇచ్చిన ప్రతి బాధ్యత నేను నెరవేరుస్తాను కట్టుబడి ఉన్నా కొత్త కమిటీల్లో నేను కూడా ఒక చర్చ చేస్తున్నా రేపు పాలిట్ బ్యూర్లో డిస్కస్ చేస్తున్నా ఒక వ్యక్తి ఒక పదవిలో మూడు టర్మ్లు కన్నా ఎక్కువ ఉండకూడదు నేను వ్యక్తిగతంగా నమ్ముతాను అది నా వ్యక్తిగత అభిప్రాయం పార్టీ అభిప్రాయం కాదు నాయకుల అభిప్రాయం కాదు నా అభిప్రాయం లోకేష్గా నా అభిప్రాయం నేను కూడా ఈసారి నేషనల్ జనరల్ సెక్రటరీగా ఉండకూడదని నేను భావిస్తాను ఎందుకంటే మూడు టర్ను నేను అక్కడనే ఉంటున్నాను వేరే కూడా అవకాశం గ్రామ పార్టీ నుంచి పార్టీలో మూమెంట్ పాలిట్ బ్యూరో వరకు రావాలనేది నా లక్ష్యం నా ఆలోచన రైతు రాంగ్ అది పెద్దలు నిర్ణయిస్తారు నా ఆలోచన అది అందుకే ఈసారి నేను కానీ రాము కానీ మళ్ళీ రాము అంటే ఏడుస్తారు రైకాపాల్లో ఎందుకు ఏడుస్తారు నాకు తెలీదు రాము ఏమో నన్ను అన్నంటే నేనేవో రాము అంటాను ఇద్దరు ఇద్దరే సో రాము కూడా మొన్న రాము నేను కూడా మాడుకున్నాం దావోస్ కూడా లంచ్ చేస్తుంటే మేము మాడుకున్నాం సో రాము కూడా ఏదన్నా నేను కూడా వేరే దానికి వెళ్దాం వేరే వాళ్ళకి అవకాశం ఇద్దాం ఆక్చులా మూమెంట్ రావాలని మేము అనుకున్నాం ఓకే ఓకే ఏంటన్నా కరెక్ట్ అన్న కానీ దానికి ఏమవుతుందంటే అది లీగలీ బైండింగ్ అపోవచ్చు అదే ప్రాబ్లం అంటే రేపు ఇప్పుడు ఓపెన్ మార్కెట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే రేపు ఎవరన్నా కోర్టుకు వెళ్ళి ఒకటి కేసేసారు ఇంకో వాళ్ళు ఒక రూపాయి తప్పు ఇస్తున్నారు అండి ఫినిష్ అడిగే వాళ్ళు గొడవలు అవుతాయి ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అది కూడా డిస్కస్ చేస్తాం అది టెండర్ ప్రాసెస్ ఫాలో అయిపోతే మన అందరూ ఇబ్బంది పడుతుంది